వాహనదారులు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని వైరా ఎమ్మెల్యే మాలోత్ రాందాస్ నాయక్ పిలుపునిచ్చారు. Vaira Ring Road సెంటర్ వద్ద రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా భారీ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఏ అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు బాగా స్పీడ్గా నడిపే బండ్లు మీ చేతుల్లో ఉన్నాయి, జాగ్రత్త ప్లీజ్. Thank you. Okay. పిల్లలు, వారి తల్లిదండ్రులు, మరి కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, మనం 4 కాలాల పాటు బతకాల్సిన అవసరం ఉంది. మనల్ని కన్నా తల్లిదండ్రులకు పేరు ప్రతిష్ట తేవాల్సిన అవసరం ఉంది. మనం బతకాల్సిన అవసరం ఉంది. మనం ఎంతో పెద్ద ఎత్తున చదువులు చదువుకోవాలి, మేధావులం కావాలి, గ్రామాన్ని కాపాడే శక్తి రావాలి. ఆ భగవంతుడు ఇవన్నీ మీకు ప్రసాదించాలి. కాబట్టి దయచేసి ఏదైతే ఈ ట్రాఫిక్ భద్రత ఎలవ్ అనే కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటూ మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పిల్లలందరికీ కూడా మరోసారి, ఎందుకంటే ఇప్పుడంతా ఈ సైకిల్ మోటార్ల సీసీ మైలేజ్ బాగా పెంచేసారు, బుర్రు అంటే వెళ్ళిపోతుంది. అది రోడ్లు బాగుంటున్నాయి, వాళ్ళు యాక్సిడెంట్ చేయకుండా మనం కూడా పడిపోతున్నాం. ఆ సెల్ ఫోన్లు మాట్లాడే విధానం, మందుదారి బండి తోలే విధానం.